ఒక ఘోరమైన ప్రమాదం పదిహేడు మందిని బలి తీసుకుంది. ఒకటిన్నర సంవత్సరం నుండి డెబ్బై రెండు సంవత్సరాల వయసు కల పిల్లలు, పెద్దలు ఆ ప్రమాదంలో చిక్కుకొని ఉన్నారు. ఆ పదిహేడు మంది ఒక మంచి గ్యాదరింగ్ కోసం ఒక ఇంట్లో సమావేశమయ్యారు. ఆ సమయంలో ఒక ప్రమాదం జరిగింది. సరే, వివరాల్లోకి వెళ్తే చార్మినార్ దగ్గర మనందరికీ తెలుసు, గ్రౌండ్ ఫ్లోర్లో షాప్స్ ఉంటాయి, పైన వాళ్ళు ఇల్లు కట్టుకొని ఆ ఇళ్లలో నివసిస్తూ ఉంటారు. ఈ గుల్జార్ హౌస్ అనే చౌరస్తా పాత బస్తీలో ఉంది. ఈ చౌరస్తా దగ్గర ఒక ముత్యాలు అమ్మే దుకాణం ఉంది. అది త్రీ స్టోరీ బిల్డింగ్. గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుంది, పైన రెండు ఫ్లోర్లో వీళ్ళ ఫ్యామిలీ నివసిస్తూ ఉంటుంది. అయితే ఈ ఫ్యామిలీ లాంగ్ వీకెండ్ అవడం వల్ల వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ కోసం అక్కడ గ్యాదర్ అయ్యారు. తర్వాత రోజు పద్దెనిమిదో తారీఖు ఉదయం ఆరున్నర గంటలకు అకస్మాత్తుగా ఈ యొక్క ముత్యాల దుకాణంలో నుంచి అగ్ని రాజుకుంది. అది ఎలా రాజుకుందో ఎవరికి తెలియదు. అయితే అటుగా వస్తున్న కొంతమంది ముస్లింలు అప్పుడే నమాజ్ చేసుకుని అటుగా వస్తుండగా దాన్ని గమనించి ఆ ఫైర్ ఫైటర్స్కి ఇన్ఫామ్ చేయడం జరిగింది. వెంటనే పదకొండు ఫైర్ ఇంజన్లని, ఒక ఫైర్ ఫైటింగ్ రోబోట్ కూడా వెళ్ళింది. పదిహేను మంది అగ్ని ప్రమాదక అధికారులు అక్కడ పాల్గొన్నారు. డెబ్బై మంది సిబ్బంది అక్కడ హెల్ప్ చేయడానికి వచ్చారు. అంత మాత్రమే కాదు, చాలామంది స్థానికులు కూడా వాళ్ళని రక్షించే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కువ మందిని కాపాడలేకపోయారు. ఎందుకు అనంటే దానికి ముఖ్యమైన కారణాలు, ఒకటి ప్రవేశ ద్వారం అనేది చాలా ఇరుకుగా ఉండడం, ఇంకోటి దానికి ఒకటే ఎంట్రన్స్ ఉండడం, రెండో ఎంట్రన్స్ లేదు. సాధారణంగా విశాలంగా ఉండాలి అండ్ ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా ఉండి ఉంటే బాగుంటుంది అనేది ఒకటి ముఖ్యమైన కారణం. రెండోది వెంటిలేషన్ అనేది లేకపోవడం, రూమ్స్ అన్నీ కూడా క్లోజ్ అయ్యి ఉండడం వల్ల అది ఒక గ్యాస్ ఛాంబర్ లాగా అయిపోయింది అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. అండ్ మూడవదిగా ఫైర్ అలార్మ్స్ ఏవైతే ఉంటాయో, ఫైర్ సేఫ్టీ అలార్మ్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏవి కూడా ఆ యొక్క బిల్డింగ్లో లేకపోవడం. అండ్ ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అవడానికి కారణం ఏంటి అని అంటే ఎప్పటికప్పుడు ఆ యొక్క లోడ్స్ని కానీ లేకపోతే వైరింగ్ని కానీ చెక్ చేయించుకోకపోవడం, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అని అధికారులు చెప్పారు. అయితే దీనికి ప్రభుత్వం స్పందిస్తూ రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేలు కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే, స్టేట్ గవర్నమెంట్ ప్రతి కుటుంబానికి ఐదు లక్షలను చనిపోయిన వారికి ప్రకటించింది. ఏదేమైనప్పటికీ ఇలాంటి ఏవైతే ప్రమాదాలు ఉన్నాయో ఇవి కొత్తవేమీ కాదు. ఇప్పుడు వరకు మాట్లాడుకోవాలి అని అంటే తెలంగాణలో హైదరాబాద్లో ఈ మొదటి ఐదు నెలల్లో ఐదు వేల నాలుగు వందల ఏడు అగ్ని ప్రమాదాలు జరిగాయి. దీనిలో ముఖ్యమైన కారణాలు ఏంటి అని అంటే ఫైర్ సేఫ్టీ నియమ నిబంధనలను పాటించకపోవడం, ఫైర్ స్మోక్ లేదా స్మోక్ అలార్మ్ సిస్టమ్స్ని కానీ, ఏవైతే ఎలక్ట్రికల్ వైరింగ్స్ ఉంటాయో అవి తరచూ చెక్ చేయకపోవడం వల్ల కానీ, ఆ పాత భవనాల్లో కేవలం కొంచెం స్ట్రిక్ట్ సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోవడం వల్ల జరిగిన ప్రమాదాలు. సో ఇలాంటి ప్రమాదాలు మనం అరికట్టాలి అని అంటే ఖచ్చితంగా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిలో ముఖ్యమైనవి ఖచ్చితంగా ఈ స్మోక్ అలార్మ్ సిస్టమ్స్ కానీ, ఫైర్ డిటెక్టివ్ సిస్టమ్స్ కానీ, కనీసం రెండు ఎగ్జిట్లు, ఒకటి మెయిన్ ఎగ్జిట్ అనుకున్నా, ఇంకోటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనుకున్నా చూసుకోవాలి. ఆ మూడవదిగా ఇందాక చెప్పినట్లుగా విద్యుత్ వైరింగ్లను ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకొని ఆ లైసెన్స్ ఉన్న ఎలక్ట్రీషియన్స్ చేత వాటిని చెక్ చేయించుకుంటూ ఉండాలి. ఇలాంటి యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా వాటి నుంచి బయటపడాలి, ఏవేవి మెజర్స్, సేఫ్టీ మెజర్స్ పాటించాలి అన్న బేసిక్ అండర్స్టాండింగ్ని ప్రతి ఒక్క కుటుంబం లేదా ప్రతి ఒక్క వ్యక్తి కలిగి ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ప్రమాదం అనేది చెప్పి జరగదు కాబట్టి దానిలో నుంచి ఎస్కేప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం మాత్రం ఇలాంటివి జరగకుండా మన చుట్టూ ఉన్న వారిని అవగాహనలోకి నడిపించాలి. తద్వారా వారి కుటుంబాలను, మన స్నేహితులను మనం కాపాడుకున్న వారు అవుతాం. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off, Caleb Levi, Destiny Communications.